కృతజ్ఞతలు. నిజంగా మనము మనంగా బతకడానికి డబ్బులు ఎంత అవసరం? ఏదైనా ఒక వ్యక్తి శక్తిగా మారి ఆ డబ్బును అతను ఉపయోగించుకోవడానికి దారులు ఎన్ని ఉన్నాయి? ఖచ్చితంగా మనిషికి డబ్బులు అవసరమా? ఏ డబ్బులకు విలువ ఇవ్వకూడదు, మనుషులకు మాత్రమే విలువ ఇవ్వాలా, మానవత్వం చాలా కావాలా, మానవత్వం లేకపోతే మనిషి కాదు, ఇవన్నీ కూడా కథలు చెప్తారు. అవి కథలే. కాకపోతే ఏ మనిషి అయినా కానీ ఒక మనిషి డబ్బు లేనివాడిని పిలిచి మీరు ఏమన్నా ఇవ్వగలరా? ఏ వ్యక్తి కానీ మీరు ఒక శక్తిగా మారాలా అని చెప్పి చెప్తే ఏం కావాలంటే ఫస్ట్ కావాల్సిందే డబ్బు. మానవత్వము, సహజ జీవనము, మనిషిగా బతకడము ఇవన్నీ ముఖ్యమే, నేను కాదు అన్నాను. కాకపోతే డబ్బు లేని మనిషికి మీరు ఎంత విలువ ఇస్తా అన్నారు? ఎలా విలువ ఇస్తారు? ఒక్కసారి ఆలోచన చేయండి. మంచి బట్టలు కావాలా? ఈ కాలం నిజంగా మంచి బట్టలు వేసుకోకపోతే అతనికి విలువ ఇవ్వరు. You have to speak in English, that too fluently. If you can able to engage yourself with fluency of English and clothes, your honour is a different one. Your respect is somewhat difficult one. అది ప్రతి ఎక్కడి నుంచి వస్తాండి అది. మీరు ఆ స్థానానికి ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద వ్యక్తిని కలవడానికి పోయేటప్పుడు ఏం చేస్తాము? ఒక బొకే తీసుకెళ్తాము. ఆ బొకే డబ్బులు ఎంత? అది ఎంత మనము ఎంత కలర్ఫుల్గా తీసుకుపోతే అంత మనకు గౌరవము ఒకటి. రెండోది వచ్చేసి మనము ఉన్న స్థానం నుంచి ఆ స్థానానికి ఎక్కడైతే మనము ఒక వ్యక్తిని కలవడానికి వెళ్ళాలనో ఆ వ్యక్తిని కలవడానికి మీరు వెళ్ళేటప్పుడు మీరు ఏ ఆటోలోనో లేకపోతే ఏ టూ వీలర్లోనో పోయి చూడండి. కారులో దిగిన వెంటనే డోర్ తీసేసి లోపలికి పిలుచుకునే వ్యక్తిని మీరు కారు దిగిన వెంటనే మీ డ్రైవర్ వచ్చి మీ కారు తీసి సార్ అన్ అంటే అక్కడ ఉండేవాళ్ళు మీకు ఎంత విలువ ఇస్తారు? ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేర్పులు ఎంత మాత్రం ఉపయోగపడుతుంది జీవితానికి. నిజంగా అది జీవితానికి ఏం కావాల్సిన అవసరం కాదు. It is not at all necessary one. But when we are to make our own status, అంతస్తు, అప్పుడు కానే కావాల్సింది ఉండాలి.
మనము ఒక మినిస్టర్ను చూడడానికి వెళ్ళాలా అని చెప్తే మీకు గేట్ పాస్ ఉండాలి. అసెంబ్లీలోకి వెళ్ళడానికి ఒక అర్హత అనేది కావాలి. మినిమం ఒక గూటం కారు ఉంటే అది వేరే విషయము. ఆ గూటం కారు ఎట్లా వస్తుంది? ఇలాంటి ప్రతి ఒక్కటి ధనం మూలం మిదం జగత్. డబ్బు లేని వ్యక్తి ఎంత తలున్నప్పటికీ అతనికి ఉపయోగం లేదు. Knowledge is not at all necessary one. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఏం చేస్తారు అని చెప్పి చెప్తే ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఏదైనా తయారు చేయాలనుకున్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. చాలా గొప్ప వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. ఇంట్లో ప్రోడక్ట్ తయారు చేయాలనుకుంటే అన్ని వీడియోలు తీస్తారు. వీడియోలు తీసేసి ఆ వ్యక్తి ఎవరో ఒక కొత్త newly ventured person, he will engage. తక్కువ డబ్బుతో ఇవన్నీ ఇంతమంది ఐడియాలు ఇచ్చినారు, ఈ ఐడియాలను కలిపి అన్నీ కలిపి కలబోసి దాన్ని నీదే అయిన ఒక ఫార్ములా తయారు చేయి, బెస్ట్ అవుట్ ఆఫ్ it. అప్పుడేమవుతుంది, హై శాలరీ కోసం వాళ్ళు రియల్ ఫార్ములానే ఇస్తారు. ఒకరెవరో చెప్పినా చెప్పకపోయినా కానీ మిగతా వాళ్ళు ఎక్కువ మంది చెప్తారు. ఆ ఎక్కువ మంది చెప్పినప్పుడు ఆ రియల్ ఫార్ములా ఇచ్చిన వాళ్ళని కాకుండా వీళ్ళదైన ఫార్ములా తయారు చేసి అందరికంటే అమూల్యమైన ఒక వస్తువు తయారవుతుంది. చూడండి, ఆ వ్యక్తి నేను చాలాసార్లు అతను ఇంటరాక్ట్ అయినప్పుడు, అతనితో కలిసి మాట్లాడినప్పుడు ఇది తప్పు కదా అని చెప్పి చెప్తే, వచ్చే రావడానికి పోవడానికి వచ్చే పోయే దారి ఖర్చులు జతలో వాళ్లకు ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ ఇస్తాను, పోయేటప్పుడు ఏదైనా ఒక మంచి బహుమతి ఇచ్చి పంపిస్తాను, నా సాటిస్ఫాక్షన్కి అది. జతలో వాళ్ళు ఇచ్చిన ఫార్ములా కాస్ట్ అది. ఇది తమాషగా ఉంటుంది. ఆ వ్యక్తిని మనము కించపరచడం కాదు, నేను గౌరవిస్తాను. కాకపోతే అతను ఆశ లేని వ్యక్తిని అయితే నేను ఎవరో ఒకరిని ఎంగేజ్ చేస్తూ ఉంటుంది. నాకు కావాల్సింది వేరే వాళ్ళకు మోసం చేసి నాకు సహాయం చేసేవాళ్ళు కాదు, నా దగ్గర ఉండి సిన్సియర్గా ఉండి నా కోసం పనిచేసే వ్యక్తి కావాలి. ఈ అబ్బాయి దొరికినాడు, నేను చేపిస్తాను. నేను it is also true, నిజమేది.
ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడి నుంచి వస్తాండి? అది వాళ్ళ డబ్బుతోనే కదా. ఇతనేం తయారు చేసి ఫార్ములా కనిపెట్టినాడా? అక్కడ చిన్న ప్రశ్నే. ఇతను ఎక్స్పీరియన్స్ తీసుకున్న వ్యక్తికి మోసం చేసేటప్పుడు నేను ఆ ఎక్స్పీరియన్స్ని తీసుకొనేసి నేను అతన్ని ఆనర్ చేస్తాను, గౌరవిస్తాను, ఫ్రీగా తీసుకోవడం లేదు. అతనికి ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషను జతలో వెళ్ళేటప్పుడు కూడా అతని ఇంటి వరకు గౌరవంగా వెళ్తా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఒక బహుమతి తీసుకెళ్తారు. కాబట్టి I'm not cheating them, I'm honouring them in spite of his cunningness. అతని నక్కు బుద్ధికి నేను గౌరవిస్తాను. ఇలాగే ప్రతి ఒక్క చోటను మనమును మనం జడ్జిమెంట్కి పోయినప్పుడు క్రిటికల్ జడ్జిమెంట్, మనమును మనం గౌరవించుకుంటా ఏరే వాళ్ళని గౌరవిస్తా వాళ్ళతో పాటు మనము అమూల్యంగా రాణించడానికి డబ్బులు అవసరము. డబ్బును ఆకర్షించడం ఎలా అన్నప్పుడు మీరు ప్రతినిత్యము వేకుజామును లేయండి. ఎన్టీఆర్, రామోజీరావు వీళ్ళందరినీ మీరు గొప్ప గొప్ప వ్యక్తులను, నరేంద్ర మోదీజీ ఎవరైనా చూడండి, ఒక గొప్ప వ్యక్తి అనిపించుకోవాలంటే కొంతమంది చూడండి గేమ్ ఆడి ఆడి వాళ్ళ చరిత్రలో లేకుండా పోయినారు. ఎవరనేది తెలుసు, మన పేర్లు చెప్పేది వద్దు. మనం ఉండే ప్రదేశానికి మనము ఏ వ్యక్తిని కూడా తీసుకొని రాకూడదు. మనం నలుగురు ఉండే స్థలానికి వెళ్ళి ఇప్పుడు భజన చేయడానికి మన ఇంటికి పిలిచి భజన ఎవరు చేయరు. దేవస్థానానికి వెళ్తాము. ప్రతి ఒక్కటైనా ఎక్కడైనా సరే ఒక ప్రదేశం అనేది నిర్దిష్టంగా ఉండే స్థలానికి వెళ్ళిన వ్యక్తులు చూడండి, ఏ నేనుండే స్థలానికి రాని, నేనుండే స్థలంలో మంచిది అనేసి అహంకారంగా మెరిసిన వాళ్ళు బూడిద పాలైనాడు. నమస్తేషు మహామాయే శ్రీపీఠ సురపూజితే చంక్రచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారోడే కోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమస్తే. సిద్ధిబుద్ధి ప్రదేదేవి భుక్తముక్తి ప్రదాయని మంత్రమూర్తి మహాదేవి మహాలక్ష్మి నమోస్తుతి. ఆద్యాంత రహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతి. చూడండి దాంట్లో అర్థము సర్వ పాపాలను కడుగుతుంది. అట్లని చెప్పేసి మోసం చేసి బతకమని కాదు.
సర్వసిద్ధి ప్రదేదేవి. మనం ఎక్కడైనా సరే విద్య నేర్చుకోవాలన్నా కానీ మనదైన ఒక విశిష్టమైన బుద్ధిశక్తి ఉండాలి, ఆకర్షణ శక్తి ఉండాలి. మనము ఉదయాన్నే లేచిన వెంటనే ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి మీరు శుద్ధీకరణం చేసుకునేసి అమోఘంగా అనంతమైన శక్తిని నేను ఆకర్షించగలను అనేసి మీరు, నేనైతే ప్రతిరోజు ఉదయాన్నే ఆంజనేయ స్వామిని పిలుచుకునేసి కూర్చోబెట్టుకున్నట్లు అవుతుంది. సంతోషంగా మనము నా జతలో ఆంజనేయ స్వామి ఉండారు. దేవుడు ఎక్కడో లేడు, ప్రతి ఒక్కరిలోనూ మనలో ఉండారు. అది ఆంజనేయ స్వామిని. ఆంజనేయ స్వామి జతలో మనల్ని మనము ఆకర్షించడానికి, బుద్ధిశక్తి పెంచుకోవడానికి ప్రాణాయామం చేసినాము. మనము మన మెదడును రెడీ చేసుకున్నాము. ఆకర్షణ శక్తి, ధనాత్మక శక్తి ఎక్కడుంది అంటే మన మెదడులో ఉంది. అద్భుతమైన విశ్వాకర్షణ శక్తి ఏ కంప్యూటరు ఏది కూడా తయారు చేస్తాండేది ఈ మెదడు నుంచి. ఆ చిప్పు తయారు చేస్తాడాము అంటారు ఎలన్ మస్క్ గారు. ఆ చిప్పు ఎవరు తయారు చేయాలా? ఈ మెదడేనా? నా మెదడనేది కాదు, మెదడుకు పని చెప్పి మెదడు ద్వారానే తయారు చేస్తాండేది. అలాంటిది మనము విశ్వాకర్షణ శక్తి మనం ఎప్పుడైతే ఈతరులోకి మన శక్తిని ఏది కూడా, శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఎనర్జీ. ఇంగ్లీష్లో మనం ఎనర్జీ అంటాము, తెలుగులో శక్తి అంటాము. శక్తి ఎక్కడి నుంచి వస్తాడంటే మనలో నుంచి. ఉద్భవ స్థానం ఎక్కడ? మెదడు. ఈ మెదడును మనము సక్రమంగా ఉపయోగించుకోగలిగితే sympathetic, parasympathetic, autonomous nerve system ఈ డెబ్బై రెండు వేల నాడులను మనము క్రమబద్ధీకరణం చేసుకోగలిగితే, చేసుకుంటే చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు మనము ఆకర్షణ శక్తి లోపడతాము. ఎప్పుడైతే మెదడులో తయారైందో అంతా మన శరీరం అంతా కూడా ప్రవహిస్తుంది. వేరే వాళ్ళని ఎవరిని మోసం చేసి అది ఇది అనేసి చేయాల్సిన పని లేదు. మీలో అద్భుతమైన శక్తి ఉంది. మీరు ఎప్పుడైతే నమ్మగలరో ఆ నమ్మకం మీకు ఎక్కడ కూడా ఉమ్ముపోకుండా, తక్కువ కాకుండా మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళగలుగుతుంది. ఆ ఉన్నత స్థానం ఎక్కడో లేదు, మీలో ఉంది, మీలో తయారవుతా ఉంది. You can encourage, engage, you can manifest, తయారు చేసుకోవచ్చు.
అట్రాక్ట్, ఆకర్షించవచ్చు. అసెంబుల్, అసిమిలేట్, డైజెస్ట్, జీర్ణం చేసుకోవాలి. అది మీకు అర్థం కావాలి. ఫస్ట్ వచ్చేసి నాకు ఈ శక్తి ఉంది అనేసి మీకు ఎప్పుడైతే అర్థమవుతుందో, అర్థమైన శక్తి వ్యర్థం కాదు. మీరు ఆ శక్తి కావాలి. అమోఘమైన శక్తులు, అద్వితీయమైన శక్తులు, ఏదే విధమైన జబ్బులు రావు, అన్ని విధాల ఆకర్షణ శక్తులు ఉంటాయి. ధన కనక వస్తు వాహనాదులు, దాన్ని ఏమని చెప్పి చెప్తాము? సంపత్తు. మీరు సంపత్తును సంపాదించవచ్చు, ఆపత్తును సంపాదించవచ్చు మన మెదడు శక్తితో. చూడండి, ఆ పత్తు అనేది ఎక్కడుంది? సంపత్తు, ఆపత్తు. We have both the things, negative and positive. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా, ధనాత్మకంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకుంటారో అప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కటి మీదేనే. అమోఘమైన శక్తులు, అపురూపమైన శక్తులు, అఖండమైన శక్తులు, అద్వితీయమైన శక్తులు ప్రతి ఒక్కటి మీ శరీరంలో ఉంది. It's God given gift. ఈ అద్భుతమైన శరీరంలో నిర్మాణము మీరు గమనించగలిగితే ఏది కూడా ultimate, it is the best, the best. ఆనందించాలి, సంతోషించాలి, సక్రమంగా ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కటి మనకు దారిలో అదే ఏదో దొరుకుతుంది. మనకు తెలియని ప్రదేశానికి వెళ్ళండి, మనకు అవసరమైన వ్యక్తిని నాకు ఇది కానే కావాలనేసి మీరు దృఢ నిర్ధారణతో వెళ్ళినప్పుడు దారిలో ఏరే వాళ్ళు వచ్చి మీకు దారి చూపిస్తారు. నిన్న నాకు ఒక విషయం జరిగింది. ఒక వ్యక్తిని కలవాలి, ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తిని పరిచయం చేయమని చెప్పి చెప్తే అతను మీటింగ్లో ఉన్నాడు. నేను అతను లేడు కదా అనేసి బయటకు వస్తాను. సార్ వాళ్ళు మీరు కలవాలనా, అక్కడ ఉన్నారు చూడండి అనేసి. అలా మనకు తెలియకుండానే మనం స్పష్టమైన మన ఆలోచన శక్తిని మనం పెంచగలిగితే, నిరూపించుకోగలిగితే ప్రతి ఒక్కటి మనకు దారిలోనే దొరుకుతా పోతాయి. ఇది అసాధ్యం అనేది లేదు, అసాధ్య సాధకాయ. ప్రతి ఒక్కటి మనకు సాధించడానికి, అమోఘంగా మనల్ని దిద్దుకోవడానికి, అద్వితీయంగా మనం రాణించడానికి, జీవితం దిద్దుకోవడానికి, మార్పు చేసుకోవడానికి అన్నీ కూడా దారులు ఉన్నాయి. కాకపోతే మనం చేసే పద్ధతిలో మనకు మనం సరిపోవాలి. Each and every cell should engage, encourage, entangle, embrace.
ఆ ప్రీతి, ప్రేమ మీకు కావాలి. మీ మీద మీరు నిరూపించుకోగలగాలి. ఏరే వాళ్ళ దగ్గర పోయేసి అడిగినప్పుడు దొరకదు. నేర్చుకుంటాము అని చెప్పి చెప్తే, <coughs> సారీ, నేర్చుకుంటాము, కాకపోతే కష్టమవుతుంది. Without mentor it is not at all possible. Even then you need to be maintain your own decency, decorum, dignity. ప్రతి ఒక్కటి మనలో ఉంది. మన శక్తి అనేది మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, మనకు అది నిరూపిస్తానే పోతుంది. మనం ఎక్కడో పోయి టెస్టింగ్ చేయాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి అమోఘంగా ఉంటుంది. విశ్వశక్తి అనేది మీలో ఉంది, ఆ శక్తిని నిరూపించుకోండి. మీరు ధన కనక వస్తు వాహనాదులు అన్నీ కూడా మీకు చేకూరుతుంది. అలా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు please call me, message me, WhatsApp message చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఏ విధంగా చేసినప్పుడు ఎలా అవుతాండి అది అనేసి మీకు నిరూపించి చూపిస్తాను. Thank you, be happy. Please subscribe, share.